సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధుపై రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించడం కోసం రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఏడాదికి రెండుసార్లు రైతు రైతుల ఖాతాలోకి నిధులు జమ చేసింది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతు బంధు నిధులు పెంచుతామని చెప్పి పెంచనేలేదు. కౌలు రైతులకు కూడా సాయం చేస్తామని ప్రకటించింది, కానీ సాయం చేయనేలేదు. అది అలా ఉంచితే నవంబర్లో రెండో విడత రైతు బంధు నిధులు అన్నదాతల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో రైతు బంధుకు బ్రేక్ పడింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించగానే రైతు బంధు నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే ఈ ప్రక్రియ అంత వేగవంతంగా సాగడం లేదు. మూడు వారాల కిందటే రైతు బంధు డబ్బులు జమ ప్రక్రియపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినప్పటికీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పారు. కానీ అది ఇంతవరకు అమలు కాలేదు. మొదట పది గుంటల భూమి ఉన్న రైతన్నల ఖాతాలో రైతు బంధు నిధులు జమ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత అరెకరా ఉన్న వాళ్లకు నిధులు జమ చేసింది. ఆ తర్వాత నేటి వరకు కూడా ఎకరంపై భూ విస్తీర్ణం కలిగిన రైతన్నలకు డబ్బు జమ కాలేదు. మరి రైతు బంధు డబ్బులు జమ ప్రక్రియ వేగంగా సాగడం లేదు. గుంటల వారీగా డబ్బులను జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. నిన్నటి వరకు కేవలం గుంటలోపు ఉన్న వారికి మాత్రమే సందేశాలు రాగా ఎకరానికి పైగా ఉన్న వారికి మాత్రం ఇంకా డబ్బులు జమ కాలేదు. ఈ క్రమంలో తాజాగా వారికి రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పున్నది. నేడు ఎకరం నుంచి రెండు ఎకరాల భూమి ఉన్న రైతన్నల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని వెల్లడించారు. ఒకటి లేదా రెండు రోజుల్లో మిగిలిన రైతన్నల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేస్తామన్నారు. ఒకవేళ మీరు కూడా రైతు బంధు డబ్బులు లబ్ధిదారులు అయితే మీ ఖాతాలో నిధులు జమ అయ్యాయా లేదా చెక్ చేసుకోండి. అంతేకాకుండా కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులకు కూడా సంబంధించి ఈ రేవంత్ సర్కార్ కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తు స్వీకరించింది. కానీ రెండు రోజుల నుంచి మాత్రం దరఖాస్తు స్వీకరించకుండా సైట్ అనేది ఫ్రీజ్ అయినట్టు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఈ ఏడాది జూన్ నుంచి రైతు బంధు స్థానంలో రైతు భరోసా ద్వారా డబ్బులను రైతన్నల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేయనున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.